మంచి తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ మీరెత్తిన ఎర్ర జెండా, జాతీయ మన ఎర్ర జెండా పతాకాన్ని భారత
అన్న మరకలు పడేది.
సాయుధ పోరాట మన వీరులకు మీరెత్తిన ఎర్ర జెండా. జోహార్ మాందాపురం మన వీరులకు, జోహార్ మాందాపురం మన వీరులకు. ఇప్పుడు మన అమరవీరుల శ్రీ పంజాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా రెడ్డి గారికి జోహార్, ముసుగు చొక్కారెడ్డి గారికి జోహార్, ఏలంటి మాధవరెడ్డి, తుమ్మోజు నారాయణ గారికి జోహార్, బి దామోదర్ రెడ్డి గారికి జోహార్, నల్లగొండ రాజారాం గారికి జోహార్, సిక్కోడు సాయిలు గారికి జోహార్.
వరకు కొనసాగిస్తా ఉంది. తేదీ నాడు ప్రారంభమై 17వ తేదీగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అశ్రులు బాసినటువంటి
ప్రతి సంవత్సరం మనం మార్చి 14, 1948న అమరులైనటువంటి అనభేరి ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతిరెడ్డి, మరి 12 మందికి శ్రద్ధాంజలి ఘటిస్తుంటాం, సభ చేస్తుంటాం. అంతేకాకుండా సెప్టెంబర్ 11 నుంచి 19, 11 నుంచి 17 వరకు తెలంగాణ సాయుధ వారోత్సవం జరుపుతాం. ఈ వారోత్సవం దాదాపు 10-11 సంవత్సరాలు నేను సెక్రటరీ అయిన తర్వాత ఒక పకడ్బందీగా నిర్వహించడానికి రూపకల్పన చేయడం జరిగింది. అయితే మనందరికీ తెలుసు ఎందుకు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది, ఎలా జరిగింది, దానికి కారణాలు ఏంటి అనేది మనం చర్చించుకోవాలి. ఇవాళ మనం చూస్తే ఇది సువిశాలమైన భారతదేశం. ఇప్పుడు 29 రాష్ట్రాలు ఉన్నాయంటున్నాం, కానీ అప్పుడు 550 సంస్థలు ఉన్నాయి. చిన్న చిన్న రాజుల పరిపాలన ఉన్నాయి. వైపు జమ్మూ కాశ్మీర్లో పెద్ద సంస్థానం, తెలంగాణది కూడా పెద్ద సంస్థానం. ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినాక సెప్టెంబర్ 11 మనం పిలిపిస్తే మరి దేశ తెలంగాణ వ్యాప్తంగా పోరాటాలు జరిగి, అందులో మహారాష్ట్ర, కర్ణాటక కంటే ఇక్కడ ఎక్కువ జరిగింది. తెలంగాణలో నల్లగొండ జిల్లాలో, వరంగల్లో, కరీంనగర్లో, అలాగే నిజామాబాద్లో, మన హైదరాబాద్లో, వరంగల్లో, మామూలుగా అన్నింటిలో జరిగింది. అయితే ఏదైనప్పటికీ కూడా ఆ పోరాట ఫలితంగానే మరి ఆ పోరాటంలో 4500 మంది ఇవాళ మన కరీంనగర్ జిల్లా పంజాల శ్రీనివాస్ మాట్లాడంటే ఎందుకు ముందు అవుతున్నాడు. ఆ అనభేరి ప్రభాకర్ రావు అంటే తొలి జిల్లా పార్టీ కార్యదర్శి కరీంనగర్ కు, కరీంనగర్ అంటే ఈ హుస్నాబాద్ ఇదంతా కూడా కరీంనగర్ భాగమే, ఇయాల సిద్దిపేట అన్నట్టు కాదు. అంటే ఇప్పటికీ ఆనాటి పోరాట యోధుల గాథలు ఎప్పటికప్పటికి కథలు కథలుగా చెప్పుకునే పరిస్థితి ఉంది. అది పోవడానికి కూడా ఇబ్బంది ఉంది కాబట్టి అలాంటి వాటికి మీరు అక్కడ పెద్ద మరి స్మృతి చిహ్నాలు నిర్మించండి, ఒక మంచి మరి కమ్యూనిటీ హాల్ నిర్మించండి, తద్వారా ప్రజలకు ఆనాటి చరిత్ర తెలియపరచండి. అదే రేవంత్ రెడ్డి గారు, మీరు యువకుడిగా, నేను పేద రైతు కుటుంబం నుంచి వచ్చిన అంటున్నావు కాబట్టి రైతుల పాలిట ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం దున్నేవాడికి భూమిని పంచింది. అందువల్ల అది గుర్తించుకొని మీరు స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన నాయకత్వానికి మీ అందరికీ.